మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎటువంటి సమస్యలకైనా రేణుకా ఎల్లమ్మ తల్లి ముందు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ప్రేమించిన అమ్మాయి దూరమైందా? ప్రేమించిన అబ్బాయి దూరమయ్యాడా? అయితే ఈ పూజారి గారిని సంప్రదించండి. ప్రేమ సమస్యలకు ప్రత్యేకమైన ముడుపు పూజలు చేసి గడియలలో పరిష్కారం చేస్తున్నారు. ఈ గురువు గారి దగ్గర ఎంతో పెద్ద పెద్ద వారు పరిష్కారాలు చేయించుకుంటున్నారు. భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, ఇంటి సమస్యలు, సంతానం లేకపోవడం, అప్పుల బాధలు, ఇంకా తీరని సమస్యలు ఉంటే రేణుక ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా పరిష్కారం చెబుతున్నారు. Phone number nine five one five four double six seven one eight. Hi friends, అందరికీ నమస్కారం అండి. kumbharasi వారి జాతకులు నవంబర్ మాసంలో పంతొమ్మిదవ తేదీ అనగా మంగళవారం తిథి ఈ రోజున మీకు మధ్యాహ్నం రెండు గంటలు దాటిన తర్వాత ఈ వ్యక్తి మీ కాళ్ల చెంతకు రాబోతున్నారు. మీ పాదాలను విడిచిపెట్టి వెళ్ళమన్నా వెళ్లరు. వారి కన్నీటితో మీ పాదాలు కడగబోతున్నారు. వారు ఎవరో తెలిస్తే గనక మీరు ఖచ్చితంగా షాక్ అయిపోతారు. అసలు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఎటువంటి పరిస్థితి రాబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే గనక వీడియోని మీరు పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. ఈ యొక్క స్వభావం ఏదైతే ఉంటుందో ఈ రాశి జాతకులు ఆవేశం కారణంగా జీవితంలో చాలా చాలా ఇబ్బందులను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే తమ బాధ గురించి కావచ్చు, తాము నిర్వర్తించాల్సిన బాధ్యతల గురించి కావచ్చు, ఇతరులకు వినిపించాలని, వారి యొక్క సానుభూతి పొందుకోవాలని ఈ రాశి వారు ఎప్పుడూ కూడా కోరుకోరండి. బాధను ఎప్పుడూ కూడా మనసులోనే దాచుకుంటారు. కొన్ని సందర్భాల్లో వీరికి ఏదైతే అనిపిస్తుందో ఆ విషయాన్ని నిర్మోహమాటంగా ఇతరులకు చెప్పేస్తుంటారు. ఈ కారణంగా ఇతర వ్యక్తులతో విభేదాలు కూడా వీరు కొని తెచ్చుకుంటారు. అలాగే ఈ యొక్క రాశి వ్యక్తుల జీవితంలో చూస్తే గనక మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో మీకు చాలా కాలం నుండి శత్రువులు ఉన్నారు. ఆ శత్రువుల రీత్యా మీరు జీవితంలో ఎన్నో సార్లు ఎన్నో మార్లు ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. మీరు ఎంత మంచి పేరు సంపాదించుకున్నా కానీ, బయట వ్యక్తులతో మీరు ఎంత క్లోజ్ గా మూవ్ అయినా కానీ మీ గురించి వారు బయట చెడు ప్రచారమే చేస్తున్నారు. అటువంటి వ్యక్తుల కారణంగా మీరు జీవితంలో చాలా సందర్భాల్లో నిరాశకు లోనైన దుస్థితి చూశారు. గట్టిగా వారిని నిలదీద్దామంటే మీ వద్ద ఎటువంటి ఆధారం లేకుండా పోయింది. కానీ వారే ఈ విధంగా చేస్తున్నారని మీకు తెలిసినా మౌనంగా ఊరుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడల్లా వారు చూసే చూపులు, ప్రవర్తించే ప్రవర్తన మిమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. మీ గురించి ఇతర వ్యక్తులకు నెగటివ్ గా చెప్పడమే కాకుండా శ్రేయోభిలాషులుగా ఉన్నటువంటి వ్యక్తులను కూడా తమ వైపుకు తిప్పుకొని మిమ్మల్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతూ బాధపడుతున్నారు. అయితే అటువంటి వారు మీ కాళ్ల వద్దకు ఈ రోజున వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ యొక్క నవంబర్ మాసంలో పంతొమ్మిదవ తేదీ మంగళవారం తిథి నాడు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. మీకు మధ్యాహ్నం రెండు గంటలు దాటాక ఇటువంటి పరిస్థితి మీ జీవితంలో రాబోతూ ఉన్నది. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న శత్రువుల గురించి మీకు ఒక అవకాశం అయితే దొరకబోతుంది. ఇదివరకు మీ యొక్క జీవితంలో ఎటువంటి ఆధారం లేకపోవడం వల్ల వదిలేసిన పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ రోజున ఆ అవకాశం రాబోతుంది. అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుని వారికి చక్కటి గుణపాఠం నేర్పించబోతున్నారు. వారే వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడుగుతారు. వారి యొక్క కన్నీటితో మీ పాదాలను కడుగుతారని చెప్పాలి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో జరుగుతుంది. ఇది మీకు చాలా వరకు మానసిక సంతృప్తి ఇస్తుంది. చాలా కాలంగా వారి వల్ల మీరు పడుతున్న ఇబ్బందులకు చెక్ పెట్టినట్లు అవుతుంది. మీ గురించి వారు చేసే చెడు ప్రచారాన్ని నిలదీసిన వారు అవుతారు, నిలిపివేసిన వారు అవుతారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. తారుమారు కాబోతున్నాయి పరిస్థితులు. ఈ అవకాశాన్ని భగవంతుడే మీకు ఇచ్చాడు. భగవంతుడి కృపా కటాక్షాలతోనే ఇలా జరగబోతుంది. వారు ఇక మీ జోలికి రావాలన్నా చాలా భయపడిపోతారు. మిమ్మల్ని క్షమాపణ అడిగి ఇక మీ జీవితంలోకి అస్సలు రారు. అయితే ఈ రాశి యొక్క జీవితంలో చూస్తే గనక ఆర్థిక స్థితులు కూడా ఏ విధంగా ఉంటాయంటే డబ్బు కొంత రాబడి ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఇతరత్ర పనులు చేస్తున్న వారికి అధిక ఖర్చులు కనిపిస్తున్నాయి. కావున అధిక ఖర్చులు కనిపిస్తున్నాయి కావున డబ్బు విషయంలో జాగ్రత్త. మీరు డబ్బు మీ చేతిలో కనిపిస్తుందని వృధాగా ఖర్చు చేయొద్దు. మీరు తర్వాత బాధపడాల్సిన దుస్థితి కనిపిస్తుంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోండి. డబ్బును ఆదా చేయండి, చాలా ఉత్తమం. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఫలితం కోసం నిరీక్షిస్తున్నారో ఈ రోజున చక్కటి అవకాశం కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.